వాసి ఎలా మామూలేడు, మందన్న తాగొద్దాము.
ఏ, ఆ మంచి పొద్దున్నే చేను పోమని చెప్పినాడబ్బా. ఆ మంచి తిడతాడు, నీ చేను పోతపా.
వీడు పోతే పాయలే, నా మందు తెచ్చుకుని నేను తాగుతా, నాకేం.
మా బావని ఏదో ఒకటి చెప్పి పంపించినాను. ఇప్పుడు నా మందు నేనే తాగుతా.
<laughs> No, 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 no.
ఎవరో ఉన్నట్టు ఉండరు. ఉన్నా ఒక బీడి ఉంటే నా.
పటను. కాల్చి అప్పుడే పిలిస్తే వచ్చింటే కలిసి తాగుతా లేకుంటే.
ఈ కర్మకమోడు చేన లేడు. వాడు చంపగొట్టకున్నాడు, వాడు పని చేయలేడు.
సరేలే బావా, మళ్ళా బాబాయ్ వస్తాడు.
నేను ఎలా నమ్ముకుంటే చేను ఆగమవుతుంది, ఎట్లా చేయాలబ్బా? లే. పొద్దు మూకులు తాగకుండా ఉంటే సంసారాలు ఏడ చేసుకుంటారు మీరు?
లేదులే బాబాయ్, రేపు నుంచి తాగనులే బాబాయ్.
తాగమనేది కాదు, ప్రమాణం చేయండి.
ప్రమాణం చేసి చెప్తున్నాం, తాగంలే ఈసారి ఇంకా. మాకు సంసారం మాటలు చెప్పి నువ్వు పతివ్రత మాటలు తాగుతుండేవే.
నేను పతివ్రతను కాదులే అబ్బా, మీ లెక్క తాగనని ప్రమాణం చేయలే.